ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆ అమ్మవారి కరుణా కటాక్ష సిద్ధిరస్తుగా మనం ఈ వీడియోలో విశాఖ, అనురాధ, జ్యేష్ఠ ఈ నక్షత్రాల వారికి సరిపోయే అంటే శుభం కలిగించే నక్షత్రాలు ఏవి అంటే, వివాహం చేసుకోవాలి అంటే ఏ నక్షత్రం వారిని వివాహం చేసుకుంటే జీవితం సుఖ సంతోషాలతో సాగుతుంది, ఏ నక్షత్రంలో గృహప్రవేశం చేస్తే సుఖప్రదమైన జీవితం లభిస్తుంది, తొలిసారిగా ఉద్యోగానికి ఏ నక్షత్రం నాడు వెళితే బాగుంటుంది, ఇలాంటి ముఖ్య విషయాలు అన్నీ ఎప్పుడు చేస్తే శుభం కలుగుతుంది అని తెలుసుకునే వరుస క్రమంలో ఆరవ భాగంలో మనము విశాఖ, అనురాధ, జ్యేష్ఠ ఈ నక్షత్రాల గురించి తెలుసుకుందాం. నేను ఇంతకుముందు తారాబలం ఎలా చూడాలి అనే వీడియో కూడా మన ఛానల్లో పెట్టి ఉన్నాను. మీరు గనక ఆ వీడియో చూస్తే మీరే సులభంగా ఇతరులకు తారాబలం చెప్పగలరు. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళే ముందు మీకు గనక వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్, ఒక షేర్ చేయండి, మీ సపోర్ట్నివ్వండి. ఇక స్టార్ట్ చేద్దాం. మనకు 27 నక్షత్రాలు ఉన్నాయి. ఇంతకుముందు 5 భాగాల్లో మనం అశ్విని నుండి స్వాతి నక్షత్రాల వరకు వివరంగా చెప్పుకున్నాం. ఇక ఈ వీడియోలో మనం ముందుగా విశాఖ నక్షత్రం వారికి శుభం కలిగించే నక్షత్రాలేవో తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం వారికి పుష్యమి, మఘ, ఉత్తర, చిత్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, ఆర్ద్ర ఈ నక్షత్రాలు వీరికి అన్ని శుభకార్యాలకు చక్కగా సరిపోతాయి. ఈ నక్షత్రాలు జన్మించిన వారు వీరికి అనుకూలంగా ఉంటారు. ఇక అనురాధ నక్షత్రంలో జన్మించిన వారికి ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, పూర్వాభాద్ర, రేవతి, భరణి, రోహిణి, ఆర్ద్ర, పునర్వసు ఈ నక్షత్రాలు అన్ని శుభకార్యాలకు చక్కగా సరిపోతాయి. ఈ నక్షత్రాలు జన్మించిన వారు వీరికి అనుకూలంగా ఉంటారు. ఇక జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారికి మఖ, ఉత్తర, చిత్త, విశాఖ, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, పుష్యమి ఈ నక్షత్రాలు వీరికి అన్ని శుభకార్యాలకు చక్కగా సరిపోతాయి. ఈ నక్షత్రాలు జన్మించిన వారు జ్యేష్ఠ నక్షత్రం వారికి అనుకూలంగా ఉంటారు. ఈ మూడు నక్షత్రాల వారికి కార్యసిద్ధిని, క్షేమాన్ని, సంతోషాన్ని కలిగించే నక్షత్రాలు ఇవి.
ఇక రాబోయే వీడియోలో మనం మిగిలిన నక్షత్రాల గురించి తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.